అందుకే న్యాయాన్ని ధర్మాన్ని కాపాడుతాం. మళ్ళీ రాష్ట్రాన్ని, ముఖ్యంగా ఈ జిల్లాలో నేను పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇంతవరకు మంచి చేశాను, మళ్ళీ మంచి చేస్తా. ఎవరైతే తప్పుడు పనులు చేస్తారో వీళ్ళని కట్టడి చేసే బాధ్యత నాదని మీ అందరు కూడా హామీ ఇస్తున్నా. మా తమ్ముళ్ళు డీఎస్సీ రావాలంటే ఏం రావాలి? ఎవరు రావాలి? మీరు పనిచేయండి, డీఎస్సీ పెట్టే బాధ్యత నాది, ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాదని మరొక్కసారి మీకు హామీ ఇస్తున్నా. తమిళలో ఇదే కాదు, పులివెందుల, ఈరోజు పులివెందుల పంచాయతీ ఒకటి తయారైంది. మీ అందరికీ ఒక్కసారి గుర్తు పెట్టుకోండి, గుర్తు తెచ్చుకోండి. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే అడ్డంగా దోచేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన చనిపోయాడు, మొత్తం అవినీతి బయట వచ్చింది. సిబిఐ 42,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పారు. ఆ సమయంలో తప్పించుకోవడానికి కేసుల నుంచి చనిపోయిన తండ్రి పైన కేసు పెట్టుకోండి, నాకు సంబంధం లేదని ఎఫ్ఐఆర్ వేసుకోమని చెప్పిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంతేకాదు, ఈరోజు మీరు చూస్తే ఈరోజు మీరందరూ ఒకసారి ఆలోచించండి. ఈ విషయం కొంత సీరియస్గా అందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు నేను పాదయాత్ర చేస్తా ఉంటే చెల్లిని కౌంటర్ చేయడానికి పాదయాత్ర చేయించిన వ్యక్తి.